నమస్తే, welcome back to our channel S L S fashion. ఈ రోజు వీడియోలో వచ్చేసి ప్రెజెంట్ నేను వేసుకున్నాను కదా, సేమ్ శారీనే చూపిస్తున్నాను. ప్రెజెంట్ ఇన్స్టాలో ఫుల్లీ ట్రెండింగ్ ఉన్న శారీ అండి. ఒక్కొక్క చోట ఒక్కొక్క రేంజ్ ఆఫ్ ప్రైజెస్ ఉన్నాయి, బట్ మన ప్రైస్ గమనించవచ్చు ఎంత బడ్జెట్లో తెచ్చాను అనేది. సో ఈ శారీ కావాలి అన్న how to order అన్న సేమ్ ప్రాసెస్, స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి అండ్ దాంతోపాటుగా ఫుల్ అడ్రస్ ఒకేసారి మెన్షన్ చేస్తే డిస్పాచ్ చేసి ట్రాకింగ్ డీటెయిల్స్ ఇస్తాము. Then మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ వీడియో చేయండి. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ ఉన్నా ఇంకేదైనా ప్రాబ్లం ఉన్నా ఇదే వీడియోలో కనిపిస్తూ ఉంటే మాత్రమే రిటర్న్ తీసుకుంటాం, otherwise no return no exchange. ఇది ఆర్డర్ ప్రాసెస్. అండ్ డైరెక్ట్గా వచ్చేసి మీకు నచ్చిన ప్రోడక్ట్ అయితే తీసుకెళ్ళొచ్చండి. శారీస్, జ్యువెలరీ, ఫ్యాబ్రిక్ ఏది కావాలి అన్నా తీసుకెళ్ళొచ్చు. అడ్రస్ అయితే తెలుసు కదా, నెల్లూరు డిస్టిక్ కావలి సిటీలో రైల్వే రోడ్లో సెంట్రల్ బ్యాంక్ పైన ఉంటుంది. సెంట్రల్ బ్యాంక్ పైన ఉంటుంది మన షాప్ వచ్చి. ఎవరు రావాలి అన్నా వచ్చేసేయచ్చు. ఫస్ట్ జ్యువెలరీ చూపిస్తున్నాను. జ్యువెలరీ ఇంట్రెస్ట్ లేదంటే స్కిప్ చేసి శారీస్ దగ్గరికి వెళ్ళొచ్చు. టూ డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే చూపిస్తున్నాను. ఫస్ట్ వన్ వచ్చేసి ఇప్పుడు నేను వేసుకున్నాను కదా, సింపుల్ బ్లాక్ బీడ్స్, మంగళసూత్రం అని చెప్పచ్చు. మంగళసూత్ర బ్లాక్ బీడ్స్ అండి, చాలా బాగుంటాయి, సింపుల్ అండ్ ఎలిగెంట్. ఇలాంటి శారీస్కి అయితే చాలా హైలైట్. కుర్తీస్కి, శారీస్కి, సింపుల్ వేర్ వాటికి చాలా హైలైట్ ఉంటుంది. Just five ninety nine free షిప్పింగ్లో ఇచ్చేస్తున్నాను. చాలా బాగుంది. ఇలా చూడొచ్చు, మంచి డాలర్ అండి. డాలర్ లుక్ కూడా చాలా బాగుంది. ఇలా నవరత్నాలు వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ చూడొచ్చు, మొత్తం నవరత్నాలు వచ్చినట్లు ఇలా వస్తే C Z stone, premium quality, micro plated, చాలా హైలైట్ ఉంది. సింపుల్గా మంచి బడ్జెట్లో మంచి నెక్ సెట్ అని చెప్పొచ్చు. బ్లాక్ బీడ్స్లో five hundred and ninety nine free షిప్పింగ్లో ఇచ్చేస్తున్నానండి. చాలా బాగుంది. ఎంత బ్యాక్ సైడ్ అంతా కూడా ఇలా వచ్చేస్తుంది అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి హుక్ వచ్చేస్తుంది. సో ఎవరికి కావాలి అన్నా స్క్రీన్ షాట్ చేసి పెట్టేసేయండి. Just five ninety nine. ఇప్పుడు మనకు ఫెస్టివల్స్, మ్యారేజెస్ కదా, మ్యారేజెస్కి వెళ్ళినప్పుడు హెవీగా రెడీ అవ్వాలి అంటే మ్యారేజ్లో రెడీ అవుతాము. వెళ్ళేప్పుడు, వచ్చేప్పుడు, లేదా అక్కడ వెళ్తాము పెళ్ళికి, అక్కడ ఉన్నప్పుడు మొత్తం ఉండాలి అంటే కష్టం కదా. ఇలా సింపుల్ లుక్ తోటి చాలా బాగుంటుంది, ఎక్సలెంట్గా ఉంటుంది అనమాట. అండ్ దీంతో పాటుగా ఇంకొకటి పక్క బడ్జెట్ ఫ్రెండ్లీలో చూపించేస్తున్నాను. ఏంటో తెలుసా, ఈ లాకెట్ అండి, పెండెడ్. ఎంత మంచిగా ఉందో. ప్రైస్ అయితే ఇంకా చాలా రీజనబుల్. మీరు గిఫ్ట్ పర్పస్ ఇవ్వాలి అనుకున్న రిటర్న్ గిఫ్ట్స్కి బాగుంటుంది. అండ్ ఇప్పుడు వచ్చేది వ్యాలంటైన్స్ డే. వ్యాలంటైన్స్ డే గిఫ్ట్గా ఇవ్వడానికి కూడా చాలా బాగుంటుంది. వ్యాలంటైన్స్ డే అంటే ఓన్లీ లవర్స్ మాత్రమే కాదండి, ఏ మ్యారేజ్ అయిన వాళ్ళు ఇవ్వకూడదా, ఇచ్చుకోకూడదా? హస్బెండ్ వైఫ్కి ఇవ్వచ్చు, వైఫ్ హస్బెండ్కి ఇవ్వచ్చు, ఎవరికి ఎవరైనా మన లవ్ అనేది ఎక్స్ప్రెస్ చేయడమే కదా. సో ఎవరికైనా ఇవ్వచ్చు. చాలా మంచిగా పక్కా బడ్జెట్ ఫ్రెండ్లీలో the best అని చెప్పచ్చు. చాలా బాగుంది డాలర్ అండి. పక్కా ఆఫర్ సేల్లో తెచ్చేసాను. పక్కా అంటే పక్కా ఆఫర్ సేల్లో ఎంత మంచిగా ఉందో ఇలా డాలర్ వచ్చేస్తుంది. ఇప్పుడు నేనైతే రుబీ వేసుకొని ఉన్నాను. రుబీ అండ్ ఎమరాల్డ్ రెండు ఉన్నాయన్నమాట. మీకు ఏది కావాలి అంటే అది స్క్రీన్ షాట్ పెట్టండి.
సింపుల్ అండ్ ఎలిగెంట్గా ఉంటుంది, చాలా మంచిగా ఉంటుంది అనమాట. మనకి ఇలా చిన్న వాటికి లేదు ఇలాంటి బ్లాక్ బీడ్స్ ఉన్నాయనుకోండి, ఓన్లీ బ్లాక్ బీడ్స్ దానికి టై వేసుకోవాలి అనుకుంటే ఇలా చాలా బాగుంటుంది. అండ్ జెంట్స్కి లేడీస్కి ఎవరికి కావాలి అని చాలా బాగా యూజ్ అవుతుంది. అండ్ గణపతి బప్ప మోరియో అండి, మన వినాయక స్వామి ఎంత బాగున్నాడు, బొజ్జ గణపయ్య చాలా చాలా బాగున్నారు కదా, ఎంత మంచిగా ఉన్నారు కదా, చాలా ఎలిగెంట్ ఉంది. ప్రీమియం క్వాలిటీ మైక్రో ప్లేటెడ్ అండి, ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్. ఇది వచ్చేసి గ్రీన్ కలర్లో వస్తుంది, ఇది వచ్చేసి రూబీ అనమాట. సో మీకు ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ పెట్టండి. రెండింటికి రెండు సూపర్ అండి, ఎక్సలెంట్. ఏదైనా ఒకటి మనకి గ్రీన్ అయినా ఒకటి, రూబీ అయినా ఒకటి, రెండింటికి రెండు సూపర్. ఇలా లింక్స్ వచ్చేస్తాయి అనమాట. చాలా మంచిగా ఉంది. క్వాంటిటీ కూడా మన దగ్గర కొంచెం లేదు. నేను వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ పీసెస్ తెప్పించాను. ఇలా చూడొచ్చు, క్వాంటిటీ చాలా క్వాంటిటీ ఉంది. మొత్తం రూబీ అండ్ ఎమరాల్డ్లోనే వచ్చింది అనమాట. చాలా చాలా బాగున్నాయి. ఎంత హై క్వాలిటీ క్వాలిటీ కానీ ఫినిషింగ్ కానీ, బంగారం కాదు అంటే అసలు నమ్మరు, అంత బాగుంది. బంగారం అంటే బంగారమే అనమాట, అంత బాగుంది. ఇప్పుడు వచ్చేసి శారీ చూపిస్తాను. ఇప్పుడు నేను వేసుకున్న శారీ కూడా పక్కా సేల్ అండి. ఎక్కడా కూడా నాకు తెలిసి ఈ ప్రైస్లో ఇచ్చి ఉండరు. దీంట్లో టూ డిఫరెంట్ ఉన్నాయి. కొంచెం చిన్న చిన్న పళ్ళులో డిజైన్లో కొంచెం వేరియేషన్, పెద్దగా లేదు, కానీ అది మీకు చూపించాలని చూపిస్తున్నాను. శ్రీలీల శారీస్ శారీస్ వచ్చేసి రెండు కూడా సేమ్ శ్రీలీల శారీస్, మంచి సేల్ అండి. మనకి వ్యాలంటైన్స్ డే స్పెషల్గా పెట్టాను ఈ వీడియో వచ్చేసి. ఒకటి వచ్చేసి సేమ్ రెండు యాజ్ it is ఉంటుంది శారీ మొత్తం. నేను ఫస్ట్ నేను వేసుకున్న శారీ డీటెయిల్ ఇస్తాను. ఇలా వచ్చేస్తుంది శారీ. నేను బ్లౌజ్ వచ్చేసి ఇలా డిజైన్ చేసుకున్నాను. ఇక్కడ వీలా పెట్టేసుకున్నాను, బోట్ నెక్ పెట్టేసుకొని. ఈ శారీ ఏంటంటే మొత్తం ప్లెయిన్ వచ్చి కలర్ వచ్చి ఇట్లా స్ట్రైప్స్ వచ్చింది కదా, ఇలాంటి వాటికి డీప్ నెక్ అంతా అనిపించదు, ఇలా ఉంటే లుక్ బాగుంటుంది అని చెప్పి ఇలా తీసుకున్నాను. ఇదంతా కూడా stripes, shimmer lines, normal wash, హ్యాపీగా వాష్ చేయొచ్చు, కలర్ వెళ్తుంది అలా టెన్షన్ లేదు. హ్యాండ్స్ వచ్చేసి బుట్ట హ్యాండ్స్ తీసుకున్నాను, ఇలా బుట్ట తీసుకున్నాను. బ్యాక్ నెక్ బ్యాక్ నెక్ వచ్చేసి ఇలా తీసుకున్నాను. మీకు ఇలా కస్టమైజేషన్తో కావాలి అన్న మేము చేసిస్తామండి. చాలా చాలా బాగుంటుంది లుక్ వైజ్ అయితే. ఫ్రంట్ వచ్చేసి ఇలా సింపుల్ లుక్ తీసేసుకున్నాను అనమాట. అండ్ శారీలో వచ్చేసి one two three three colours వస్తున్నాయి. ఇక్కడ లైట్ సాటిన్ బార్డర్ లా వచ్చేస్తుంది మనకి బార్డర్ వచ్చేసి. శారీ మొత్తం కూడా సిమ్మర్ లైన్స్, ఇలా silver colour shimmer line, silver కూడా కాదు సెల్ఫ్ కలర్ టైప్ లో సిల్వర్ సెల్ఫ్ మిక్స్ లో వచ్చింది. సిమ్మర్ లైన్స్ వస్తాయి. చాలా బాగుంది శారీ వచ్చేసి, మంచి లైట్ వెయిట్ అండి, హెవీ లుక్ ఉంటుంది. లుక్ చూడడానికేమో క్లాసీ లుక్ ఉంటుంది. మనం లాంగ్ ఫ్రాక్స్ అలా కూడా డిజైన్ చేసుకోవచ్చు మంచిగా. శారీ అయితే సూపర్ అండి. ఇలా చూడొచ్చు బ్లౌజ్, ఇది మొత్తం బ్లౌజ్ అన్నమాట. ఇప్పుడు నేను వేసుకున్నది కూడా సేమ్ బ్లౌజ్, ఇలా బ్లౌజ్ వచ్చేస్తుంది మనకి సిమ్మర్ లైన్స్ తోటి డిఫరెంట్గా. అంటే సిల్వర్ అండ్ గోల్డ్, సిల్వర్ అనొచ్చు గోల్డ్ అనొచ్చు, లైన్స్ అనేది ఇది కరెక్ట్గా ఇది అని చెప్పలేము, అంటే మిక్స్లో వచ్చేసింది. అండ్ పళ్ళు, పళ్ళు వచ్చేసి మనకి ఇలా వచ్చింది. ఒక శారీకి పళ్ళు ఇలా వచ్చింది. పళ్ళు థీమ్ చూడొచ్చు ఎంత మంచిగా ఇచ్చున్నారు అనేది. మీకు ఇట్లా పర్టికులర్గా ఇదే కావాలి అంటే ఇదే పళ్ళు, ఇదే స్క్రీన్ షాట్ పెట్టండి. ఏమో జస్ట్ పళ్ళు డిఫరెన్స్ అనమాట, అంతే, అంతకు మించి ఇంకేం లేదు. శారీ మొత్తం చూడొచ్చు, ఇప్పుడు నేను వేసుకున్న శారీ సేమ్ యాజ్ పై వైపు ఏమో ఇలా చిన్నది సిమ్మర్ లైన్ వచ్చేస్తుంది ఇలాగా పై వైపు, కింద వైపు మనకి ఇలా సాటిన్ బార్డర్ వచ్చేసి ఇలా సిమ్మర్ లైన్ వచ్చేస్తుంది. ఇంకొక శారీ కూడా సేమ్ అండి. దీంట్లో చెప్పాను కదా మొత్తం యాజ్ it is blouse కానీ మొత్తం అంతా పళ్ళు మాత్రమే డిఫరెన్స్. దీంట్లో ఇలా ఫ్లవర్స్ వచ్చాయి చూడొచ్చు పళ్ళులు, ఇది ఫ్లవర్ ప్యాటర్న్ అనమాట. ఇంక ఇంతకు మించి పించ్ కూడా డిఫరెన్స్ లేదు. ఇలా బ్లౌజ్ వచ్చేస్తుంది, బ్లౌజ్కి సేమ్ లైన్స్ వస్తాయి, same sari as it is sari sari మొత్తం కూడా. ఇప్పుడు నేను వేసుకున్నాను కదా same as it is sari అండి. శారీ వచ్చేసి ఏ యాజ్ it is నేను వేసుకొని మరీ చూపిస్తాను చూడొచ్చు. ఇలా అనమాట సేమ్ పళ్ళు మాత్రమే కొంచెం డిఫరెన్స్. ఇలా లైన్స్ వచ్చేసాయా, ఇక్కడ సాటిన్ బార్డర్ వచ్చిందా, ఇక్కడ మొత్తం లైన్స్ వచ్చాయి, సిమ్మర్ లైన్స్. చాలా బాగుంది, మంచి trendy sari, ready to dispatch అండి. ప్రీమియం క్వాలిటీ, క్వాలిటీ కూడా చాలా బాగుంది, పక్కా బడ్జెట్ ఫ్రెండ్లీలో వచ్చేస్తుంది శారీ వచ్చేసి. మంచి హై లుక్ ఉంది శారీ అయితే, మంచి ట్రెండింగ్లో కూడా ఉన్న శారీ, వాషబుల్ అనమాట, నార్మల్ వాష్. అండ్ పన్నా ఒకసారి మీకు చూపిస్తాను, పన్నా చూపించకపోతే పన్నా ఐడియా రాదు కదా. అండ్ అలానే అండి కామెంట్స్ ఆపేస్తున్నాం కదా అని అస్సలు అనుకోవద్దు, కామెంట్స్ మేము ఆఫ్ చేయలేదు, అది చిన్న టెక్నికల్ ఇష్యూ వచ్చి యూట్యూబ్ అప్డేట్ వల్ల ఆగిపోయింది. ఇంకా నాకు రావడానికి కొంచెం టైం పడుతుంది అంటే నేను ఆల్రెడీ రిక్వెస్ట్ పెట్టున్నాను, వచ్చేస్తుంది. కామెంట్స్ వైజ్ మళ్ళీ మీరు టెన్షన్ తీసుకోవద్దు, కామెంట్స్ ఆపేశారు కొత్తగా చూసే వాళ్ళు ఏంటంటే కమెంట్లు ఆపేశారే ఇది ఎంతవరకు జెన్యూన్ అనుకుంటారు. పక్కా జెన్యూన్ అండి, డైరెక్ట్గా మీరు షాప్కి వచ్చేసేయచ్చు. అండ్ లెంత్ వచ్చేసి నేను ఫైవ్ త్రీ హైట్ ఉన్నాను, నా హైట్ వైజ్ ఎంత మంచి హైట్ వస్తుంది చూసారు, ఇంత హైట్ వస్తుంది నా హైట్ వైజ్. కింద ఫ్లోర్ టచ్ అవుతూ ఉంటాయి, కింద మనం ఇట్లా అనుకుంటే శారీ కింద ఫ్లోర్ టచ్ అవుతుంటే ఇంత హైట్ వస్తుంది. అండ్ ఫ్రిల్ అంటారా, నాకు అంటే నేను ఎంత చబ్బి ఉన్నాను మీకు అర్థమవుతుంది కదా. One two three four five six seven, seven frills అయితే వస్తున్నాయి నాకు వచ్చేసి. సో దీని వైజ్ మీరు క్యాలిక్యులేట్ చేసి తీసుకోవచ్చు. మీకు ఈ శారీ లెంత్ కానీ ఎలా ఉంది అండ్ వాషబుల్ కదా అన్ని డీటెయిల్స్ ఇచ్చాం కదా. ఈ శారీ మీకు కావాలి అన్నా how to order అన్న సేమ్ ప్రాసెస్, స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. Thank you.